దర్శకధీరుడు రాజమౌళి గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ప్రతి సన్నివేశాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ అమరశిల్పి జక్కన్న ఒక్కో సన్నివేశాన్ని చెక్కుతుంటూ వస్తారు. ఆయన అన్ని జాగ్రత్తలు తీసుకోబట్టే ప్రతి సినిమా బ్లాక్ బస్టర్ హిట్గా నిలుస్తుంది. సినిమా బాగా వచ్చే వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ రాజీపడని మనస్తత్వం రాజమౌళిది. సన్నివేశం సరిగ్గా రాకుంటే అవసరమైతే 100 సార్లైనా మళ్లీ నటీనటులతో చేయిస్తారు. ప్రస్తుతం మహేష్ బాబు హీరోగా పాన్ వరల్డ్ సినిమాను సిద్ధం చేస్తున్నారు. దీనికి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. దుర్గా ఆర్ట్స్ పతాకంపై 1500 కోట్ల భారీ బడ్జెట్తో డాక్టర్ KL Narayana దీన్ని నిర్మించబోతున్నారు. ఇదిలా ఉంటే పరిశ్రమలో అందరి హీరోలతో రాజమౌళి సినిమా తీశారు. అల్లు అర్జున్తో మాత్రం తీయలేదు. మగధీర సినిమాకు అల్లు అరవింద్ నిర్మాతగా వ్యవహరించారు. ఈ సినిమా షూటింగ్ జరిగే సమయంలో రాజమౌళికి అల్లు అరవింద్తో విభేదాలు తలెత్తాయి. సినిమా విడుదలకు సంబంధించిన విషయంలో వివాదం తలెత్తింది. దీంతో అల్లు అరవింద్ను రాజమౌళి పక్కన పెట్టేశాడంటారు. ఇప్పటి వరకు అల్లు అరవింద్ నిర్మాతగా రాజమౌళి సినిమా చేయలేదు. అలాగే ఆయన కొడుకు అల్లు అర్జున్తో కూడా సినిమా చేయలేదు. భవిష్యత్తులో ఏమైనా వీరిద్దరి కాంబినేషన్లో సినిమా వస్తుందేమో చూడాలి. గతంలో చోటు చేసుకున్న ఈ ఇష్యూ వల్లే అల్లు అర్జున్తో సినిమా చేయనని రాజమౌళి చెప్పారు. రాజమౌళితో పనిచేయడానికి ఎప్పుడు అవకాశం వస్తుందా అని అందరూ ఎదురు చూస్తుంటారు. ఎన్టీఆర్, రామ్ చరణ్, నాని, ప్రభాస్, రవితేజ తదితర హీరోలతో రాజమౌళి సినిమాలు తీశాడు. కానీ అల్లు అర్జున్తో తీయలేదు. భవిష్యత్తులోనైనా రాజమౌళి తమ అభిమాన హీరోతో సినిమా తీస్తాడేమో అని బన్నీ అభిమానులు ఆశగా ఎదురుచూస్తున్నారు. మరి ఇలాంటి ఎన్నో సినిమా క్రేజీ అప్డేట్స్ కోసం మా ఛానల్ సినిమా సంగతుల్ని ఫాలో అయిపోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.